విశాఖపట్నం ఎంపీ శ్రీభరత్ గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. విశాఖ ఉక్కు సంబంధించిన నాయకులు శ్రీభరత్ గారిని కలిసి, సార్ మాకు జీతాలు రావట్లేదు, దాని సంగతి చూడండి సార్ అది ఇది అంటే, శ్రీభరత్ గారు అన్నారంట, అవునా అది ఇదే మీకు జీతాలు రావట్లేదా అన్నారంట. తర్వాత వెంటనే ఉండి, సార్ కొత్తగా ఏర్పడుతున్నటువంటి వేరే ఏదైతే ఉక్కు పరిశ్రమలకి గనులు కేటాయించారు, ఈ విశాఖ ఉక్కు దానికి మాత్రం గనులు ఇంకా కేటాయించలేదు, దీని సంగతి కొద్దిగా చూడండి సార్ ఐదని చెప్పి శ్రీభరత్ గారిని అడిగితే, అవునా కొత్తగా ఇంకో గనుల పరిశ్రమ వచ్చిందా, నాకు తెలియదే అన్నారంట. ఇది చూసి బిత్తరపోయారు ఉక్కు సంబంధించిన నాయకులు, ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన నాయకులు. అసలు ఏం జరిగింది ఐదని చూద్దాము. విశాఖపట్నం న్యూస్ రీడర్ అంటే ఇది లోకల్ పత్రిక అటు ఉంది విశాఖపట్నంది, వాళ్ళు రాసిన ఆర్టికల్ ప్రకారం నేను ఇక్కడ చదువుతున్నా చూడండి. మీకు జీతాలు రావటం లేదా? అయ్యో ఈ విషయం నాకు తెలియదే. నక్కపల్లిలో మిట్టలు పెట్టే ఉక్కు ఫ్యాక్టరీ గనులు ఇస్తున్నారా? అది ఎప్పుడు జరిగింది? ఈ ప్రశ్నలు వేసింది సామాన్యుడైతే సరిపెట్టుకోవచ్చు, కానీ ఇలా మాట్లాడింది స్వయంగా విశాఖపట్నం ఎంపీ శ్రీభరత్ అంటే ఎలా అర్థం చేసుకోవాలో ఆయన ఎన్నుకున్న ప్రజలు ఆలోచన చేయాలి. పైగా ఈ మాటలు ఎవరి దగ్గర రహస్యంగా అన్నవి కావు, ఇవి విశాఖ ఉక్కు పోరాట కమిటీ నాయకుల దగ్గర అన్న మాటలు. శనివారం ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని ఎంపీ శ్రీభరత్ను కలవటానికి పోరాట కమిటీ చైర్మన్ ఆదినారాయణ సారథ్యంలో ఆయన క్యాంపు కార్యాలయానికి వెళ్ళారు. అయితే ఆ సమయానికి శ్రీభరత్ తన క్యాంపు కార్యాలయంలో లేరు. దాదాపు 2 గంటల పైగా ఈ నాయకులు శ్రీభరత్ కోసం ఎదురు చూశారు. ఎట్టకేలకు కార్యాలయానికి చేరిన శ్రీభరత్ వైఖరి చూసి నాయకులు కంగు తిన్నారు. ఇప్పుడు వచ్చింది కరెంట్, కంగు తిన్నారు. ఉక్కు ఉద్యోగులకు జీతాలు అందని విషయం సదరు ఎంపీకి తెలియదంట. మరి ఉక్కు ఉద్యోగుల జీతాల గురించి పార్లమెంట్లో మాట్లాడినట్లు పత్రికల్లో వచ్చిన వార్తల మాట ఏంటి అంటూ పోరాట కమిటీ నాయకులు నివ్వెరపోయారు. విశాఖ ఉక్కుకు గనులు కేటాయించాలి అని ఎన్నో ఏళ్లుగా డిమాండ్ చేస్తుంటే ఇంకా ప్రారంభం కాని నక్కపల్లి ప్రైవేట్ ఉక్కు ఫ్యాక్టరీ గనులు కేటాయిస్తున్న దానిపై ఈ నాయకులు ప్రస్తావించారు. దీనికి సదరు ఎంపీ ఆశ్చర్యపోయారు. అవునా, ఈ విషయం నాకు తెలియదే అంటూ, నాకు వేరే ప్రోగ్రాం ఉంది అంటూ ఈ నాయకులను వదిలించుకొని వెళ్ళిపోయారు. మరి ఈ ఎంపీ విశాఖ ఉక్కు కన్నా ఉద్ధరించే పనులు ఏమున్నాయో అర్థం కాక ఈ నాయకులు వెనుదిరిగారు. ఇది శ్రీభరత్ గారి గురించి ఈ పేపర్ ఆర్టికల్. మొన్న శనివారం రోజు శ్రీభరత్ గారిని ఉక్కు సంబంధించిన నాయకులు ఆదినారాయణ గారి సారథ్యంలో ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యోగస్తులు వీళ్ళందరూ వెళ్ళి శ్రీభరత్ గారిని కలిశారు. అది అపాయింట్మెంట్ తీసుకున్నాక 2 గంటలకు వీళ్ళు వెయిట్ చేశాక ఎప్పటికో వచ్చాడంట భరత్ గారు. తర్వాత ఈ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన, సార్ మాకు గనులు కేటాయించండి సార్, కొత్తగా ఏర్పడే నక్కపల్లి దగ్గర ఉక్కు ఫ్యాక్టరీకి ఏమో అప్పుడే గనులు ఇచ్చేస్తున్నారు, ఇది ఎప్పటి నుంచో ఉన్నది కదా ఈ పరిశ్రమ, దీనికి ఖచ్చితంగా మీరు గనులు ఏర్పాటు చేసే కార్యక్రమం చేయండి సార్ ఇదంటే, అవునా నాకు తెలియదే నక్కపల్లి దగ్గర కొత్త ప్రాజెక్ట్ ఏదో వస్తుందని అన్నారంట.
సరే సార్, మా జీతాలన్నీ ఇప్పించండి సార్, 3-4 నెలల నుంచి జీతాలు లేక అవస్థలు పడుతున్నాం ఐదంటే, అవునా మీకు జీతాలు రావట్లేదా, నాకు తెలియదే అన్నాడంట. ఇంకేమనుకోవాలి, ఇంకేమనుకోవాలి? స్వయంగా శ్రీభరత్ గారు చంద్రబాబు నాయుడు గారికి దగ్గర వ్యక్తి, నారా లోకేష్ గారికి సడిగుడు లెక్క, ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారికి కుమారుడితో సమానం. తర్వాత బాలకృష్ణ గారికి స్వయాన వియ్యంకుడు, అంటే తెలుగుదేశం పార్టీలో కీలకమైన నాయకుడు శ్రీభరత్ గారు. అటువంటి కీలకమైన నాయకుడు అంటే వాళ్ళ తాతగారు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా చేశారు. అటువంటి కీలకమైన నాయకుడు ఇటువంటి బాధ్యత లేకుండా మాట్లాడినట్టుగా వస్తున్నటువంటి వార్తలు అయితే మంచిది కాదు. నిజంగా అసలు ఇటువంటి వ్యాఖ్యలు చేయటం కూడా సమంజసం కాదు. దయచేసి భరత్ గారు, ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఆంధ్రప్రదేశ్కి పూర్తిగా మన గౌరవంతో సమానం. ఆ రోజు చెప్పాలనుకుంటే ఉక్కు అనేది మన హక్కులా సాధించుకొని వచ్చాం. మరి ఈరోజు అది ప్రైవేటైజేషన్ అవుతుందని కాసేపు, లేకపోతే అదని ఇదని, తర్వాత అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కొంతమంది తీసేయటం, ఇవన్నీ చూస్తుంటే ఎవరికైనా కానీ ఆల్రెడీ ఓ టన్నెల్ అనేది మూసేయడం జరిగిందని వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా విశాఖ ఉక్కుని క్రమేణా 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 నీరుగార్చే కార్యక్రమం అయితే చేస్తున్నట్టుగా అయితే కనపడతా ఉంది స్పష్టంగా. ఇది సమంజసం కాదు. దయచేసి మీరు బాధ్యత తీసుకొని గట్టిగా పోరాడాలని అయితే బలంగా విశ్వసిస్తున్నారు అక్కడ ప్రజలైతే మాత్రం.